రిజర్వేషన్ తీర్పుకి సంబంధించి అసెంబ్లీలో దామోదర నరసింహ మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
Today I'm little bit emotional. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఏర్పడ్డ రెండు మాసాలకే ఏజీతో మాట్లాడి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు డెలిగేషన్ లీడ్ చేసి సుప్రీంకోర్టులో ఒక అడ్వకేట్ని నియమించి మనం కూడా వాదన వినిపిస్తాము రాష్ట్ర తరఫున. ఈ ప్రభుత్వం వర్గీకరణకు సమతుల్యానికి సానుకూలంగా ఉన్నది. Will fight for the right of the downtrodden, discriminated అనే ఓ ఉద్దేశంతో ఓ డెలిగేషన్ని అప్పచెప్పారు. I led the delegation to Supreme Court. We have appointed a senior advocate in the Supreme Court and we are expecting a positive judgment. ఈరోజు చక్కటి జడ్జిమెంట్ వచ్చింది. ఈ జడ్జిమెంట్ అనుకూలంగా రేపు పొద్దున ప్రభుత్వము తగు చర్యలు తీసుకుంటుంది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి వర్గాల తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కడియం శ్రీహరి గారు.